ఆ రోజుల్లో నా ప్రపంచం మా ఇంటి గది కిటికీ వరకే పరిమితం. సాయంత్రం 6 గంటలకల్లా ఇంట్లో ఉండాలనే నియమం, స్నేహితుల ఇళ్లకు వెళ్లకూడనే ఆంక్షల మధ్య నా బాల్యం ఒక పంజరంలా అనిపించేది. నా స్వేచ్ఛను, నా కలలను నా మనసులోనే దాచుకునేదాన్ని. కాని ఆ ఆరాటం నాలో ద్వేషాన్ని కాదు, నన్ను నేను నిరూపించుకోవాలనే తపనను రగిలించింది. నా పుస్తకాలే నా రెక్కలని నమ్మాను. చదువు అనే ఆయుధంతో ఆ గది గోడలను బద్దలు కొట్టాలని నిర్ణయించుకున్నాను. నేను మొదటిసారి హాస్టల్కు వెళ్లడానికి రైలు ఎక్కిన రోజు నా జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలైంది. ఆ రోజు కిటికీ పక్కన కూర్చుని చూసిన ఆకాశం నాకు మరింత విశాలంగా కనిపించింది. నా కళ్ళల్లో నీళ్లు, కాని అవి దుఃఖంతో వచ్చినవి కావు. ఇప్పుడు నా వయసు 26 సంవత్సరాలు. ఆ రోజు ఏ కిటికీలోంచి అయితే బయటి ప్రపంచాన్ని చూస్తూ ఊహించుకున్నానో, ఈ రోజు ఆ ప్రపంచంలోనే నేను ఒక స్వతంత్రురాలిగా జీవిస్తున్నాను. హిమాలయాలోని మంచును తాకాను, గోవాలోని ఇసుకపై నడిచాను, నాకు నచ్చిన పుణ్యక్షేత్రాలను ఒంటరిగా దర్శించుకున్నాను, నా సంపాదనతో మా వాళ్లకు బహుమతులు పంపుతున్నాను. ఆనాటి బందీని ఈనాడు ఈ విశాల ప్రపంచంలో ఒక విహారిని. విచిత్రం ఏమిటంటే, ఈ రోజు నాకు నా పాత రోజుల మీద కోపం లేదు. నిజానికి ఒక రకమైన కృతజ్ఞత ఉంది. ఆనాటి ఆ ఆంక్షలు ఈనాటి స్వేచ్ఛకు విలువను నేర్పాయని నేను నమ్ముతున్నాను. ఆ రోజు ఆ గదిలో కూర్చుని నేను కన్న కలలే ఈ రోజు నన్ను ఇంత ధైర్యంగా నడిపిస్తున్న ఇంధనమని గ్రహించాను. మా వాళ్లది భయంతో కూడిన ప్రేమని అర్థం చేసుకున్నాను. వారిపై గౌరవం పెంచుకున్నాను.
అప్పుడు స్వేచ్ఛ అంటే నియమాలను ఉల్లంఘించడం, ఇంటి నుండి దూరంగా వెళ్లడం అనుకున్నాను. కానీ ఇప్పుడు తెలిసింది, నిజమైన స్వేచ్ఛంటే మన జీవితానికి, మన నిర్ణయాలకు మనమే పూర్తి బాధ్యత వహించడమని. గతాన్ని గౌరవిస్తూ, వర్తమానాన్ని ఆస్వాదిస్తూనో భవిష్యత్తును మన చేతులతో మనమే నిర్మించుకోవడమని. ఆనాటి నా ఆరాటానికి, ఈనాటి నా ఆత్మవిశ్వాసానికి మధ్య సాగిన ఈ ప్రయాణమే నాకు జీవితం నేర్పిన గొప్ప పాఠం.